కకృతి పడి నాణ్యత లేకుండా కట్టించినటువంటి ఇవి నష్టపోయినటువంటి దానికి ఈరోజు ఈ ప్రభుత్వం ఇప్పటికే విచారణ జరుగుతుంది. తప్పనిసరిగా బాధ్యులపైన చర్యలు తీసుకుంటుంది. బాధ్యులు ఎవరైనా తేలిన తర్వాత వారిని చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా రైతులకు వ్యతిరేక ప్రభుత్వం అన్నమాట అంటున్నారు. అరే ఖమ్మంలో మిర్చి రైతులకు బేడీలు వేసినటువంటి మీరు మమ్మల్ని రైతుల వ్యతిరేక ప్రభుత్వం అంటున్నారు. ఈరోజు హరీష్ రావు గారు ఓవైపు, కేటీఆర్ ఓవైపు వారు మాట్లాడేటువంటి మాటలన్నిటి కూడా దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భం కోరుతూ, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అగ్గిపెట్టె లేకుండా పోయి పెట్రోల్ పోసుకొని డ్రామాలు ఆడినటువంటి ఈయనే ఈరోజు ఇప్పుడు మేడిగడ్డను ధ్వంసం చేయకుంటున్నాడు. అసలు ధ్వంసం చేసిందే మీరు కదా, మేడిగడ్డను ధ్వంసం చేసిందే మీరు, చిల్లర రాజకీయాలు చేసేది మీరు, మీ పార్టీనే. ఇప్పుడు మీరు ఎందుకు ఈ విధమైనటువంటి కార్యక్రమం మాట్లాడుతున్నారు చెప్పిన మాటను ఈ సందర్భంగా ప్రజల పక్షాన్ని మాట్లాడుతూ, ఈరోజు కాళేశ్వరం కమిషన్తో ఏది దొంగ చాటుగా అడ్డదారులు చెప్పే డబ్బులంతా కూడా ఈ ప్రభుత్వం కక్కిస్తుంది. ఎవరు పొరపాటు చేసినా విడిచిపెట్టే లేదని చెప్పిన మాట ఇప్పటికే చెప్పడం జరిగింది. ఈరోజు వీళ్ళంతా కూడా కాళేశ్వరం ద్వారా దోచుకున్నటువంటి డబ్బును ఈరోజు ఆయన ఒక మాట అన్నట్టు వెళ్ళినప్పుడు రైతులకి ఇది కామధేనుగా ఉన్నటువంటి ప్రాజెక్టు ఎందుకు విస్మరిస్తున్నారు? మేము ఇప్పటికే కాళేశ్వరం ఏటీఎం కార్డు అయింది కేసీఆర్ కుటుంబానికి అన్నాం. ఈరోజు కేటీఆర్ గారు కామధేను అన్నాడే, మేము ఏటీఎం అంటే కామధేనుగా అభివర్ణించుకుంటున్నాం. అసలు కామధేను రైతులు కాదు, కామధేను అయింది కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ ఫ్యామిలీకే. ఈరోజు మేడిగడ్డలో నీళ్లు నింపమంటారు, ఏదో కాఫర్ డ్యామ్ కట్టమంటారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి అధికారులతో చర్చ జరుగుతుంది. నిన్నటి ఉచిత సలహా ఈ 20వ పిల్లర్ దగ్గర నుంచి తీసేసి మళ్ళీ కట్టమంటుండు. అక్కడ అసలు రాతి పొరల కింద జరిగినటువంటి ప్రమాదం మిగతా పిల్లల దగ్గర ఉందా అనేటువంటిది అధికారులు చూస్తున్నారు. ఒకవేళ అధికారులు అక్కడ ఈ డ్యామ్ సేఫ్టీ అయినప్పుడు దాన్ని కట్టడానికి ముందుకోవడానికి ప్రభుత్వం ఏమాత్రం వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అది రైతులకు ఉపయోగపడుతూ ప్రాజెక్ట్ చెప్పి అధికారులు చెప్తే కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ నివేదికలు రావడానికి కోసం చూస్తున్న తరుణంలోనే ఈరోజు ఈ ప్రభుత్వం ఏదో రైతులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి మాటను ఏదైతే ప్రజలు తప్పుదారి పట్టిస్తుందో ఇది సరైనది కాదు, ఖబర్దార్ అని చెప్పిన మాట చెప్తున్నాం. ఇప్పటికే మేము అనేక సందర్భాలు చెప్పినాం, మీరు ఇష్టానుసారంగా దుర్భాషలాడని మానుకోమని చెప్తున్నాం. ఈరోజు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ మీరు చేసినటువంటి విధ్వంసం ఇంత అంత కాదు. ఈరోజు మన ధన మీరు విడిపోయిన రోజు 70,000 కోట్ల అప్పుంటే 60 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీ చేతిలో 9.5 సంవత్సరాల అధికారం పెడితే ఈరోజు 6,71,000 కోట్ల కప్పు తీసుకుపోయినటువంటి మీరా మాకు నీతులు చెప్పేది అడుగుతున్నాం. ఆనాడు బడ్జెట్ లో అప్పులు మిత్తి కలిపేది ప్రతి సంవత్సరం 6,000 కట్టే పరిస్థితి ఉంటే ఆ ప్రభుత్వాలు ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లల్లా ఈరోజు అసలు మిత్తి సంవత్సరం 70,000 కట్టే పరిస్థితి తీసుకొని పోయారు. మనకు వచ్చే ఆదాయం 1,26,00,000 అయితే ఈరోజు అసలు మిత్తి 70,000. ఈరోజు మీరు చేసినటువంటి దానికి బ్యాంకులో మిత్తి కట్టే పరిస్థితి వస్తున్నటువంటి సందర్భం తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది మీరు కాదని చెప్పిన మాట ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని సూటిగా ప్రశ్నిస్తూ కృష్ణా జలాలను కేఆర్ఎంబిని 2020లోనే మీరు అప్పచెప్తామని చెప్పంటారు. 200 కోట్లు బడ్జెట్లో కేటాయిస్తారు. ఈరోజు 30 నాడు ఎన్నికలైతే 3 నాడు కౌంటింగ్ జరుగుతుంది. మధ్యలో 1వ తారీఖున స్మితా సబర్వాల్ లేఖ రాసిన దానిలో ఆల్రెడీ హ్యాండ్ ప్రాజెక్ట్ కదా అని చెప్పిన మాట వారు మాట్లాడతారు. ఇన్ని మీరు అటు కృష్ణా జలాలను ప్రజలు రానివ్వరు, ఇటు గోదావరి జిల్లాలను రానివ్వరు. ఈరోజు ఈ విధంగా చేసి మీ పరిపాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినటువంటి మీరు మళ్ళీ మొసలి కన్నీరు గారుస్తూ ప్రజల దగ్గరకు వెళ్ళేటన్ని ప్రజలు గమనిస్తున్నారు. రాబో లోక్సభ ఎన్నికల్లో ప్రజలు మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పని మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న తెలంగాణ ప్రజలందరికీ కూడా ఎంటర్టైన్మెంటే. ఓ 60 మంది జోకర్లు, ఓ పెద్ద జోకర్ను ఇంకో చిన్న జోకర్ను తీసుకొని బస్సులో విహారయాత్రకు పోయిండ్రు. నేను ఎందుకు వీళ్ళని జోకర్లు అంటున్నానంటే వాళ్ళందరికీ తెలుసు కాళేశ్వరంలో వేల కోట్లు మింగింది ఎవరు, కేసీఆర్. కేసీఆర్ కుటుంబానికి దక్కింది ఫలం. ఎవరైతే ప్రిన్సిపల్ బెనిఫిషియరీ ఉన్నారో కేసీఆర్ గారు, ఆయన రాలే, ఆయన మాట్లాడతలేడు కాళేశ్వరం మీద. ఎందుకంటే ఎంత బొక్కినా ఏం బొక్కినా ఎక్కడ అవినీతి జరిగింది ఏం జరిగింది మొత్తం తెలుసు. ఆయన ఏమో ఇంట్లో వండుకున్నాడు. ఇక ఆయన ఇంట్లో వండుకుంటే వీళ్ళిద్దరు బావా బావమరిది ఇద్దరు కలిసిపోయిండ్రు ముందర. వీళ్ళకు కూడా వాటాలు వచ్చినాయి కాళేశ్వరంలో. వాళ్ళని చూసి మిగతా వాళ్ళు పోయిండ్రు. నేను ఒకటే సింపుల్గా ఒక క్వశ్చన్ అడుగుతా కేటీఆర్ గారికి, ఇంత చదువు చదువుకున్నావు కదా, స్టేబుల్ గా లేని రివర్ బెడ్, చుట్టుముట్టు బొగ్గు నిక్షేపాలు ఉంటాయని తెలిసి మేడిగడ్డ దగ్గర ప్రాజెక్ట్ లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడే ఈ కుంభకోణానికి నాంది జరగలేదా? ఎప్పుడు కూడా 15 టీఎంసీల నీళ్లను స్టోర్ చేసుకునేటప్పుడు అది బ్యారేజ్ కాదు, డ్యామే. కింద రాకీ సాయిల్ ఉంటుందా ఉండదా? దానికోసం.